Hello guys, this is Priya. Welcome to our channel It's for us. నేటితో ముగియనున్న DSC verification ప్రక్రియ, డిఎడ్ అభ్యర్థులకు అవకాశం, తప్పుడు సర్టిఫికేట్లు చూపిస్తే criminal cases. ఈరోజు డిఎస్సి న్యూస్ అయితే చూసేద్దాం ఒకసారి. సో దానికంటే ముందు మీరు కనుక మన ఛానల్కి రావడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి and show your support to our channel. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. డిఎడ్ అభ్యర్థులకు అవకాశం. గురువారం విడుదలైన డిఎడ్ పరీక్ష ఫలితాల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థుల్లో ఎవరైనా DSC two thousand twenty ఫోర్లో వన్ is to three నిష్పత్తి జాబితాలో పేరు ఉంటే అలాంటి వారు శనివారం జరిగే ధ్రువపత్రాల పరిశీలనకు డైట్ కళాశాలకు రావాలని డిఈఓ ప్రణీత సూచించారు. గురువారం అయితే డిఎడ్ ఎగ్జామ్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. సో ఆ ఎగ్జామ్ రిజల్ట్స్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఈ వన్ is to three నిష్పత్తి జాబితాలో పేరు ఉంటే కనుక ఖచ్చితంగా వెరిఫికేషన్కి వెళ్ళండి. నేటితో ముగియనున్న ధృవపత్రాల పరిశీలన ఈరోజుతో అయితే verification process అనేది కంప్లీట్ అవుతుంది. సో ప్రతి ఒక్కరూ వెళ్ళండి. ఎక్కువ ర్యాంక్ వచ్చింది కదా అని చెప్పి వన్ is to త్రీలో లిస్ట్లో ఉన్నా కూడా వెళ్ళకుండా ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. వెళ్ళండి ప్రతి ఒక్కరూ, ఎవరైతే వన్ is to three లిస్ట్లో ఉన్నారో ప్రతి ఒక్కరు అందరూ వెళ్ళండి. DSC two thousand twenty four పరీక్షలో మెరిట్ సాధించిన అభ్యర్థుల్లో కొందరు ఒకటికి మించి ఎక్కువ పోస్టులకు అర్హత సాధించారని సంబంధిత అభ్యర్థుల వివరాలను వెబ్సైట్ ఈ వెబ్సైట్లో పొందుపరిచినట్లు డిఈఓ శ్రీనివాస్ రెడ్డి ఈ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ జాబితాలో నలభై మూడు మంది అభ్యర్థులు ఉన్నారని, ఈ నేపథ్యంలో ఎక్కువ పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థులు శనివారం ఉదయం పది గంటల లోపు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల డిక్లరేషన్ సమర్పించాలన్నారు. అండ్ ఫ్రైడే కూడా వన్ is to three ప్రతిపాదనకు ధృవపత్రాల పరిశీలన కొనసాగిందని రెండు వందల డెబ్బై ఒక్క మంది హాజరైనట్లు తెలిపారు. నేటితో ఏ క్రతువు ముగియనుందని మిగిలిన అభ్యర్థులు హాజరు కావాలన్నారు. ఇదైతే సిద్దిపేట న్యూస్ పేపర్లో వచ్చింది న్యూస్. నిన్న two hundred and seventy one members అయితే హాజరైనట్లయితే చెప్పారు. అండ్ ఒకే అభ్యర్థి ఎక్కువగా పోస్టులను అర్హత సాధించారండి. అండ్ ఎస్జిటిలో, ఎస్ఏలో రెండింటిలో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వారు ఎందులో అయితే మీకు జాబ్ కన్ఫామ్గా వస్తుంది అని అనుకుంటున్నారు దానికి వెళ్ళండి వెరిఫికేషన్కి. ఫర్ సపోజ్ ఎస్జిటిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చి లేదా సెకండ్ ర్యాంక్, అండ్ ఎస్ఏలో టెన్త్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు లేదా ఫిఫ్త్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, అలా ఉన్నప్పుడు మీ ఎస్జిటికి వెళ్ళడం మంచిది. లేదా ఎస్ఏలో సెకండ్ ర్యాంక్ వచ్చి ఎస్జిటిలో ఫిఫ్టీ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎస్ఏకి వెళ్ళడం మంచిది.
ఒకటి ఒక్కదానికి వెళ్ళి మరొకదానికి వెళ్ళకపోవడం వల్ల మీరు వేరే వారికి అవకాశం కల్పించినట్లయితే అవుతుందండి. ఎందులో అయితే మీకు కన్ఫామ్గా జాబ్ వస్తుంది అని అనిపిస్తుందో దానికి వెళ్ళండి. ఒకవేళ రెండింటిలో డౌట్ ఉంటే కనుక రెండింటికి వెళ్ళండి. కాకపోతే ఖచ్చితంగా వస్తుంది అన్నప్పుడు మాత్రం ఒకరికి మీరు అవకాశం ఇచ్చినట్లుగా అవుతుందండి వెళ్ళకపోతే. సో చూసుకోండి అది. నేటితో ధృ ధ్రువపత్రాల పరిశీలన పూర్తి. డిఎస్సిలో అర్హత సాధించిన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు శనివారం ఒకరోజే సమయం ఉంది. పదిహేడు కౌంటర్లను విద్యాశాఖ శుక్రవారం ఏర్పాటు చేసింది. మూడు వందల అరవై ఏడు మంది అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన పరిశీలించాల్సి ఉంది. ఇప్పటి వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మూడు వందల డెబ్బై రెండు, ఎస్జిటీలు ఆరు వందల నలభై నాలుగు, భాషా పండితులు నలభై, పీడీ పీఈటీలు పంతొమ్మిది మంది ధృవపత్రాలను పరిశీలించారు. వన్ is to three నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసిన ర్యాంకు ఆధారంగా ఉద్యోగం వచ్చే అవకాశం లేని వారు పరిశీలనకు రా రావటం లేరు. ధృవపత్రాల పరిశీలన కార్యక్రమాన్ని డిఈఓ సోమశేఖర శర్మ శుక్రవారం పర్యవేక్షించారు. సో ఇప్పుడే చెప్పాను నేను, ఎక్కువ ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి లిస్ట్లో ఉన్న వెరిఫికేషన్కి అయితే వెళ్ళడం లేదు చాలామంది. ఆపర్చునిటీని మిస్ చేసుకున్నట్టే ఇలా వెళ్ళకపోతే. వెళ్ళండి, ఏమో చెప్పలేము, రావచ్చు మీకు. వెరిఫికేషన్కి వెళ్ళి రండి ప్రతి ఒక్కరు. వన్ is to three లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరు జాబ్ రావడం రాకపోవడం పక్కకు పెడితే వెరిఫికేషన్కి అయితే వెళ్ళండి. డిఎస్సిలో స్థానికత కలకలం. ఒక పాఠశాల రెండు పత్రాలు. డిఎస్సి ఎంపిక జాబితాలో చోటు దక్కించుకున్న ఓ అభ్యర్థిని ఎస్జిటి కేటగిరీలో మొదటి ర్యాంకు సాధించింది. ఉట్నూరులో తాను చదివిన ప్రైవేటు పాఠశాల పేరిట జారీ చేసిన రెండు బోనాఫైడ్ పత్రాలను దరఖాస్తుకు జత చేసింది. వాటిని చూసి పరిశీలన బృంద బృంద సభ్యులు అవాక్కయ్యారు. ఈ రెండింటిలో అడ్మిషన్ నంబరు, పుట్టిన తేదీ, తండ్రి పేరులో తప్పులు గుర్తించారు. ఇదేంటని ప్రశ్నిస్తే సదరు అభ్యర్థిని ఆ పత్రాలు తప్పుగా ఉన్నాయని వెంట తెచ్చుకున్న మరో పత్రాన్ని సమర్పించారు. ఈ విషయం తెలిసిన మరో అభ్యర్థిని అధికారులకు ఫిర్యాదు చేసి మొదటి ర్యాంకర్ బోనాఫైడ్ను మరోమారు పరిశీలించాలని విన్నవించారు. సో ఇక్కడ తప్పుడు సర్టిఫికెట్స్ అయితే చాలామంది చూపిస్తున్నారంట. అలా చూపించే వాళ్ళపై criminal cases కూడా పెట్టండి అని చెప్పేసి మనం న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారండి. చూడండి, తప్పుడు పత్రాలు అందిస్తే క్రిమినల్ కేసులు పెట్టండి. డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులు ఎవరైనా ఫేక్ ధృవపత్రాలు సమర్పిస్తే వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని డీఈఓకు కలెక్టర్ సిక్తా పట్నాయక్ ఆదేశించారు. కలెక్టర్ డిఎస్సి అభ్యర్థుల ధృవపత్ర పరిశీలన సెంటర్ను పరిశీలించి పలు సూచనలు చేశారు. డీఈఓ మహమ్మద్ అబ్దుల్ గనీ, సెక్టర్ ఆఫీసర్లు శ్రీనివాస్, రాజేంద్ర కుమార్, పద్మనళిని, రామచంద్రాచారి, నాగార్జున ఉన్నారు. సో ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టిన వారిపై క్రిమినల్ కేసెస్ పెట్టాలని అయితే డిఈఓకు కలెక్టర్ సిక్తా పట్నాయక్ అయితే చెప్పారండి. గురుకులాల్లో మరిన్ని బ్యాక్లాగ్లు. రాష్ట్రంలో ఏ ఇతర శాఖలో పో పోస్టుల భర్తీ చేపట్టిన సంక్షేమ గురుకుల సొసైటీల్లో ఉపాధ్యాయుల ఉద్యోగాలు బ్యాక్లాగ్లు పెరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం బ్యాక్లాగ్స్ అయితే ఉండిపోతున్నాయి ఈ గురుకులాల్లో. ఇప్పటికే నియామకాల్లో అవరోహణ క్రమం పాటించకపోవడంతో దాదాపు పద్దెనిమిది వందలకి పైగా ఖాళీలు వచ్చినట్లు సమాచారం. తాజాగా పాఠశాల విద్యాశాఖ డిఎస్సి కింద పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి వన్ is to three నిష్పత్తిలో ధృవపత్రాల పరిశీలన చేస్తుంది. ఇది శనివారంతో ముగియనుంది. ఆ పరీక్ష మెరిట్ జాబితాలో చోటు సంపాదించిన గురుకుల టీచర్లు సంబంధిత గురుకుల సొసైటీల నుంచి నిరభ్యంతర పత్రం తీసుకున్నారు. ఎన్ఓసీలు అయితే తీసుకున్నారండి చాలామంది. సో రెండు రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సాధారణ గురుకుల సొసైటీలో పనిచేస్తున్న వెయ్యి మంది ఉపాధ్యాయులు తీసుకున్నట్లయితే తెలుస్తుంది. వెయ్యి మంది అయితే ఎన్ఓసీలు అయితే తీసుకున్నారంట. సో వీరిలో ఎక్కువ మంది స్కూల్ అసిస్టెంట్ పోస్టుల కోసం అయితే పోటీ పడుతున్నారు. జూనియర్ లెక్చరర్ పోస్టులో ఉన్నవారు కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఎన్ఓసీలు తీసుకుంటున్నారు. జేఎల్ పోస్టులో ఉన్న వాళ్ళు కూడా ఎస్ఏ పోస్టులకు అయితే ఎన్ఓసీలు అయితే తీసుకుంటున్నారట అండి. అండ్ కొందరు టీజీటీ, పీజీటీ, ఎస్జిటి ఉద్యోగాల్లో పోటీ పడుతున్నారు. ఎన్ఓసీలు తీసుకున్న వారిలో కనీసం సగం మంది ఆయా పోస్టులకు అర్హత సాధించే అవకాశాలు ఉన్నాయి. ఎన్ఓసీ తీసుకున్న వారిలో సగం మందికి పైగా ఈ డిఎస్సిలో అర్హత సాధించే అవకాశం అయితే ఉందంట. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై సీఎంకు ఫిర్యాదు, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఇది ఈనాడులో వచ్చిన న్యూస్ అండి. రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమలుపై బీసీలకు నష్టం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసినట్లు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తెలిపారు. శుక్రవారం క్రియేట్ మీడియా పాయింట్ వద్ద ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ వర్గాలకు పది శాతం రిజర్వేషన్లను అమలు చేసిందని విమర్శించారు. జనాభాలో ఐదు శాతం కూడా లేని ఈడబ్ల్యూఎస్ వర్గాలకు పది శాతం రిజర్వేషన్ ఎలా అమలు చేస్తారని ఆయన ప్రశ్నించారు.
సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై సీఎంకి అయితే ఫిర్యాదు చేశారు తీన్మార్ మల్లన్న. చూడాలి ఏం జరుగుతుందో. అండ్ వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, అండ్ చూసి వదిలేస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. మరికొన్ని వీడియోస్ చేయాలనిపిస్తుంది, లైక్ మనకి సపోర్ట్ దొరికితే. సో సపోర్ట్ చేయండి, like and share to your friend. Thank you. Subscribe our channel. It's for us.